హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, Andhrapradesh రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ ఈ నెలలోనే పక్కాగా ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. అది నేను మొదటి నుంచి చెప్తూ ఉంటాను, నా స్టాండ్ మారదని. ఒక ఉద్యోగం తగ్గదు, నోటిఫికేషన్ ఆగదు. దాని మీద కొంతమంది వ్యంగ్యంగా పెట్టారు, కొంతమంది వీడియోస్ కూడా చేస్తున్నారు మీకు వ్యతిరేకంగా, నోటిఫికేషన్ ఉండదు, ఇంకోటి ఉండదు, అది ఉండదు అని. వాళ్ళకి మీకు నోటిఫికేషన్ రాకూడదు అని, మీ నోటిఫికేషన్ ఉండదు అని ఎవరైతే వీడియోలు పెడుతున్నారో వాళ్ళకి మీకు నోటిఫికేషన్ రాకూడదు అనేటటువంటిది ముఖ్య ఉద్దేశం. అలాంటి వాళ్ళు ఎవరు మీరు ఐడెంటిఫై చేసి మీరు ఏం చేస్తారు మీరు చూసుకోండి. కాబట్టి మిత్రులరా, ఈ నెలలో నోటిఫికేషను నేను అనుకుంటున్న 3 నెలలు టైం ఇస్తాడు అనుకుంటున్నాను. అయితే నెల 15 రోజులు టైం ఇస్తాడు అనేటటువంటి ఉద్దేశంతోనే చదవండి. మీరు ఇప్పటి నుంచే మీరు ఆఫ్లైన్కి వెళ్ళేవాళ్ళు ఆఫ్లైన్కి వెళ్ళిపోండి, ఆన్లైన్కి వెళ్ళవసరం లేదు. ఆన్లైన్ మన సరిపోతుంది. మీకు ఎవరికి ఏ తేడా లోటు లేకోకుండా మీకు ఇచ్చాము. 199 రూపాయలు SGT videos అందిస్తున్నాము. స్కూల్ అసిస్టెంట్ కూడా కేవలం 299 రూపాయలు ఆల్ సబ్జెక్ట్స్కి అందిస్తున్నాము. టెస్ట్ సిరీస్ 99 రూపాయలకే అందిస్తున్నాము. కాబట్టి మీరు ఎవరు కూడా ఆన్లైన్ ఎక్కడ కూడా వెళ్ళనవసరం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, టెస్ట్లు కూడా మీకు ఎప్పటికప్పుడు నేను వివరణాత్మక రూపంలో వివరిస్తూ ఉంటాను. రేపో మాపో శివపల్లి సార్ను కూడా దించుతున్నాం. ఈ టెస్ట్లకు సంబంధించినటువంటి యాప్లో పెడతానికి ఈ ఎగ్జామ్స్ సిరీస్ అవన్నీ కూడా చెప్పే విధంగా, ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా శివపాల్ సార్ను కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఈ SC వర్గీకరణ అనేటటువంటిది కూడా రేపో మాపో రావడానికి మ్యాక్సిమం 11వ తారీఖు డెడ్ లైన్ పెట్టారు. ఆ లోపునే SC వర్గీకరణ ఆ నివేదిక కూడా గవర్నమెంట్కి రావడానికి అవకాశం ఉంది. సో దీన్ని మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుని, జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకుని మీరు యాప్ తీసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా బుక్స్ కూడా మీకు ఆఫర్లో అందిస్తున్నాము వెబ్సైట్లో ఉండి. అదేవిధంగా మీరందరూ కూడా వెబ్సైట్కి రీచ్ కాండి. మీకు వెబ్సైట్ ANU PUBLICATION వెబ్సైట్లో సో మెనీ బుక్స్ని ఏర్పాటు చేశాము.
మీకు రేపు నోటిఫికేషన్ ఈ నెలలో 15, 20, ఒక్క రోజు ఒక 2-3 రోజులు లేట్ అయితే 25 ఈ డేట్లు. అంటే ఈ SC వర్గీకరణ రిపోర్టు 3-4 రోజులు అయిపోతుందండి. అయిపోయిన వెంటనే ఆల్రెడీ రెడీ చేశారు. ఇప్పుడు రెడీ చేయకపోతే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అంత పర్ఫెక్ట్గా చెప్పడు. అంత it's not a joke, it's not a joke. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి అంటే ఎవరో విద్యాశాఖ మంత్రి అయితే నమ్మనవసరం లేదు. ఒక ముఖ్యమంత్రి కొడుకు రేపో మాపో భవిష్యత్తులో సీఎం క్యాండిడేటు నోటిఫికేషన్ మీద నమ్మకం లేకపోతే చెబితే భవిష్యత్తులో జనాలు నమ్ముతారా? క్వశ్చన్ మార్క్ వేసుకోండి, మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోండి. కాబట్టి వాళ్ళకు ఒక పక్కా సమాచారం ఉంది. ఈ తారీఖున SC నివేదిక వస్తుంది, ఇప్పుడు దాని క్యాబినెట్ ఈ తారీఖున ఆమోదిస్తారా ఏం చెప్పరు కదా. రాకముందే ఎవరు కూడా చెప్పరు, అఫీషియల్గా చెప్పరు. వచ్చింత అంటే ముందు హింట్ ఇస్తున్నారు, ఈ నెలలో నోటిఫికేషన్ అంటే 4 రోజులు అటు ఇటు నోటిఫికేషన్ ఉంటుంది. ఈ నెలలో నోటిఫికేషన్ అంటే ఒక 4 రోజులు అటు ఇటు అంటే 15వ తారీఖు లేదా 20వ తారీఖు లేదా 20వ తారీఖు మ్యాక్సిమం దాటకపోవచ్చు. 90% ఒక 10% నాకు ఉన్నటువంటి సమాచారం 25 అనేటట్టు ఒక డేట్ అనేటటువంటి బయటకు వస్తుంది. మ్యాక్సిమం 20 లోపే రావడానికి అవకాశం ఉంది. ఎక్కడన్నా ఏమన్నా సాంకేతిక సమస్యలు లేకుండా చేయాలనే ఉద్దేశం ఏమైనా ఉంటే ఇంకా బాగా స్టడీ చేసి ఆలోచించి నెక్స్ట్ 25 అనేటట్టు ఒక డేటు కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఫస్ట్ వెపన్స్ బుక్స్ ఈరోజు అన్ని బుక్ షాపుల్లోకి మీరు వెళ్ళిపోండి, ఒకసారి చూసుకోండి. ప్రతి జిల్లాలో Srikakulam, Vizianagaram, Visakhapatnam, east Godavari, west Godavari, Krishna, Guntur, Prakasam, Nellore, Kadapa, Kurnool, Anantapuram, Chittoor, ఈ విధంగా మొత్తం టోటల్ 13 ఉమ్మడి జిల్లాలు మొత్తం మీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని షాపులకు వెళ్ళిపోండి. ఒకసారి స్టడీ చేయండి anupublications బుక్స్, అన్ని బుక్స్ స్టడీ చేయండి. స్టడీ చేసి ఒకసారి మాకు కాల్ చేయండి ఆఫీస్కి. మీకు కింద స్క్రోల్ అవుతున్నాయి నెంబర్లు, 3 నెంబర్లు. ఒకసారి మీరు కాల్ చేయండి. నేను చెప్తున్నాను, మీరు నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, విజయం మీదే. మన విజయం ఎవరు ఏ పబ్లికేషన్ ఎవరు ఏమి చేయలేరు. ఒకసారి ఎవరో ఒక పబ్లికేషన్ వాడు మా దగ్గరికి కొంతమంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఒక మనుషులను పంపించాడు, ఏదేదో విషయం మీద.
కాబట్టి నేనేమంటానంటే ఈ వీడియో ద్వారా మనకి 10 మంది 15 మంది లాయర్లు పనిచేస్తాం మన కింద, మన పబ్లికేషన్ తరపున. మన వల్ల తప్పు లేనంత వరకు మనని ఏ శక్తి కూడా ఏం చేయలేదు. మన తరపున తప్పు ఉండకూడదు. కాబట్టి మనకు ఒక న్యాయ వ్యవస్థ అంటే ఒక లాయర్, అడ్వకేట్ ఏమైనా సమస్యలు ఉంటే చూసుకుంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి మీకేమైనా సమస్యలు ఎవరైనా ఒత్తిడి పెట్టినా కాల్ చేయండి, మేము చూసుకుంటాం. కానీ మీ వైపు తప్పు ఉండకూడదు. మీ వైపు తప్పు ఉండకోకుండా మీరు న్యాయపరంగా చదివినా, న్యాయపరంగా చేసినా, ఏది చేసినా, మిమ్మల్ని ఎవరైనా డిస్టర్బెన్స్ చేసినా మాకు కాల్ చేయండి, మీ వెనుక మేముంటాం. కాబట్టి మీరు నిష్పక్షపాతంగా చదవండి, బాగా చదవండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. మంచి రిజల్ట్స్ తెప్పించేటటువంటి బాధ్యత నాది. పెండింగ్ బుక్స్ కూడా అన్నీ పంపిస్తున్నాం, ఎందుకంటే ఒకటి ఉంటే ఒకటి ఉంటే అన్నీ అయిపోతున్నాయి. అన్ని పెండింగ్ బుక్స్ కూడా పంపిస్తున్నాము. తెలంగాణ మరి andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఒకరోజు రెండు రోజులు లేట్ అంతే తప్ప మొత్తం అన్ని బుక్స్ని మీకు పంపిస్తున్నాము. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం మొత్తం బుక్స్ని పంపిస్తున్నాము. కాబట్టి మంచి రిజల్ట్స్ కోసం మీరు వెయిట్ చేయండి, బాగా చదవండి. మీరు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళే వాళ్ళు ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళవచ్చు. మీ ఏరియాలో ఉన్నటువంటి ఏ కోచింగ్ సెంటర్ మంచిదో ఆ కోచింగ్ సెంటర్ కన్సల్ట్ అవ్వండి. ఆఫ్లైన్తో పాటు మన వీడియోస్ కూడా మీ దగ్గర పెట్టుకోండి, మన టెస్టులు కూడా మీ దగ్గర పెట్టుకోండి. కాబట్టి ఆఫ్లైన్ మీకు ఏమన్నా ఫీజు కానీ ఏం కావాలంటే నా పేరు చెప్పండి, నేను శివయ్య సార్ స్టూడెంట్ అండి పంపించారని చెప్పండి. నా పేరు చెప్పంగానే మీ పరిధిలో ఉన్నటువంటి ఏ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ తగ్గిస్తారు ఫీజు. కాబట్టి మీరు బాగా చదవండి, బాగా చదివి ఈ రిజల్ట్స్ మన ఛానల్ నుంచి మన బుక్స్ ద్వారా 50% పోస్ట్ మన ఛానల్ ద్వారా రావాలి, మన పబ్లికేషన్ బుక్స్ ద్వారా రావాలి. అది నా కోరిక. అబౌవ్ 50% ఉద్యోగాలు మన ద్వారా రావాలి. సో దానికోసం ఇప్పటి నుంచే మీరు నోటిఫికేషన్ వచ్చే వరకు ఒకసారి రివిజన్ అయిపోవాలి, మొత్తం టోటల్గా రివిజన్ అయిపోవాలి. అప్పుడు మాత్రమే మీరు చాలా జాగ్రత్తగా సేఫ్ సైడ్ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని పర్ఫెక్ట్గా చదవగలరని, ఈరోజే మీరు అన్ని బుక్ షాపులకు వెళ్ళి, మీ పరిధిలో ఉన్నటువంటి అన్ని బుక్ షాపులకు వెళ్ళి వారిని అడగండి, anupublications బుక్స్ ఒకసారి చూపించమని అడగండి, వాళ్ళు చూపిస్తారు. వేరే పబ్లికేషన్ ఏమైనా చూసేస్తే పక్కన పెట్టేసిన అవసరం లేదు. కాబట్టి ఓన్లీ anupublications చూపించమని చెప్పండి. Thank you.